శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. చాలామంది ఈ మధ్యన మంత్ర సాధనలోకి ప్రవేశించడం జరుగుతుంది. చాలామంది మంత్ర సాధనలు చేస్తున్నారు. వాళ్ళలో కొంతమందికి వచ్చే సందేహం ఏంటంటే, ఇంట్లో మేము సాధన చేస్తున్నామండి, మాకు ప్రత్యేకమైనటువంటి గది లేదు, ఏదో ఒక ప్లేస్లో మేము సాధన చేసుకుంటున్నాము. కాకపోతే ఏంటంటే ఎక్కువ సమయం మేము సాధనలో గడపలేకపోతున్నామండి, ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాం. ఒకవేళ సాధన కానీ మేము కూర్చున్న ఏవేవో ఆలోచనలు వచ్చేస్తున్నాయండి, మనసు ఏకాగ్రత కలగట్లేదండి అని చెప్పి నన్ను అడగడం జరిగింది. అందువల్ల వీటన్నిటికీ సమాధానం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు ముఖ్యంగా మనం ఇంట్లో సాధన చేసేది ఒక ఎత్తు, అదే సిద్ధక్షేత్రాలు, పీఠాలు, అరణ్య ప్రదేశాలు, సముద్ర తీరాలు, నదీ పరివార ప్రదేశాలు, ఇక్కడ చేసే సాధన ఒక ఎత్తు అనమాట. మనం చేసేటటువంటి సాధన ఇంట్లో చే చేయడం వల్ల ఎక్కువగా మ్యాక్సిమం తొంభై తొమ్మిది శాతం మనం సాధన చేయలేమండి. ఎందుకంటే ఏ ఏవేవో ఆలోచనలు రావడం, లేదంటే మన వర్క్లో ఆ రోజు వర్క్లో ఏం జరిగింది, ఎవరితో అయినా ఒకవేళ మనం విభేదం పెట్టుకున్నా, లేదంటే ఏవో గుర్తుకొస్తుంటాయన్నమాట. మన మనసు ఏకాగ్రతలోకి వెళ్ళదు. అందువల్ల ఏంటంటే మనం ఇంట్లో చేయడం కంట ఏదైనా క్షేత్రాన్ని ఆశ్రయించి ఒక పది రోజులు, ఒక పది రోజులు, పదకొండు రోజులు, లేదంటే ఒక ఇరవై రోజులు, లేదు మాకు కుదరదండి అంటే ఒక కనీసం మూడు రోజులైనా సాధన చేసుకుని రావడం మంచిదండి. ఇంట్లో చేస్తే ఎందుకు మనకి ఇలాంటి ఆలోచనలు రావడం, లేదంటే ఏకాగ్రత కుదరకపోవడానికి గల కారణం ఏంటంటే అండి, ఇంట్లో మనతో పాటు ఇంకా మన మన మనకు సంబంధించిన వాళ్ళు అది ఇంట్లో మసులుతూ ఉంటారనమాట. అందువల్ల ఏంటంటే మనం మనకు సంబంధించినటువంటి మంత్రం దేవతాలోకానికి ప్రవేశించడం కంట ఈలోపే ఆగిపోతుంటుంది అనమాట. ఇంకొకటి వాళ్ళ ఆర మనకి ఇబ్బంది పెడుతుంటుంది అనమాట. అందువల్ల మీకు ఆల్రెడీ గత వీడియోలో నేను చెప్పాను. కాకపోతే అంటే కొంతమంది కొత్త వాళ్ళు అది మన వీడియోలు చూస్తున్నారు. అందువల్ల ఏంటంటే వాళ్ళకి కూడా అర్థమయ్యే విధంగా మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఇంట్లో సాధన చేస్తే మనం మనం అనుకున్నటువంటి ఉన్నత శిఖరాలకు మనం వెళ్ళలేము.
అందువల్ల ఏంటంటే ఇంట్లో నిత్యం కొంత సాధన చేసుకుంటూ అలాని మంత్రాన్ని విడిచిపెట్టకుండా మనకి ఖాళీ దొరికినప్పుడు, లేదంటే మనకి సెలవులు ఉన్నప్పుడు, లేదంటే ఒక రెండు నెలలకో మూడు నెలలకో ఒక నాలుగైదు రోజులు సెలవు పెట్టుకునన్నా మనం ఏదైనా క్షేత్రాన్ని ఆశ్రయించి మంత్ర సాధన చేసుకోవడం ఎంతో ఉత్తమం. మనం ఇంట్లో ఒక ఒక మాల ఒక మాల మంత్రజపం మనం చేస్తే, ఒక మాల చేస్తే ఒక మాలే అది. అదే మనం ఏదైనా శక్తి పీఠాలు కానీ, సిద్ధక్షేత్రాలు కానీ, లేదంటే స్వయంభూ లింగాలు, జ్యోతిర్లింగాలు ఇలా ఉన్నాయి. ఇలాంటి ప్రదేశాల్లో మనం చేయడం వల్ల ఏంటంటే ఒక మాల పది మాలతో సమానం అన్నమాట. ఒక్కసారి మనం ఇక్కడ ఉచ్చరిస్తే ఒకసారే, అదే సిద్ధక్షేత్రాల్లో మనం ఒక మంత్రాన్ని ఒక్కసారి ఉచ్చరించడం వల్ల పదిసార్లు అది రిఫ్లెక్ట్ అవుద్ది. అందువల్ల ఏంటంటే అక్కడ మనం సాధన చేసుకోవడం ఎంతో ఉత్తమం. ఇప్పుడు మనం చేసినటువంటి ఈ సాధన మనకి మంత్రసిద్ధి తొందరగా వస్తుందన్నమాట. మంత్రం సిద్ధించడానికి తొందరగా అవకాశం ఉంది సిద్ధక్షేత్రాల్లో చేయడం వల్ల. దానికి కూడా ఏంటంటే మన మంత్రం కూడా తొందరగా దేవతాలోకానికి చేరుకుంటుంది. మనకి ధ్యానస్థితి కూడా తొందరగా వస్తుంది. అందువల్ల ఏంటంటే సిద్ధక్షేత్రాలను ఆశ్రయించి మనం మంత్ర సాధన చేయడం ఎంతో ఉత్తమం. ఇంట్లో సాధన చేయాలంటే చేయలేం, చాలా కష్టం అండి. ఎవరైనా ఒక ఒక స్థాయికి వచ్చినటువంటి మంత్ర సాధకులను ఎవరన్నా గమనించండి. ఎక్కువగా సిద్ధక్షేత్రాలు దర్శించుకోవడం, శక్తిపీఠాలకు వెళ్ళడం, ఇలా రకరకాల ప్రదేశాలు తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఆ యొక్క శక్తి ఎలా ఉంటుందో. ఆ యొక్క ప్రదేశాల్లో ప్రాణశక్తి తొందరగా మనల్ని <clears throat> ధ్యాన స్థితి వైపు తీసుకెళ్తుంటుందన్నమాట. అందువల్ల ఏంటంటే సిద్ధక్షేత్రాలను ఆశ్రయించడం చాలా ఉత్తమం. ఏ కాశీయో, ఉజ్జయిని కానీ, కామాఖ్య కానీ, లేదంటే గోకర్ణం, ఇలా కొన్ని క్షేత్రాలు ఉన్నాయండి. మీకు దగ్గరలో ఏ క్షేత్రం ఉన్నా పర్వాలేదు శక్తిపీఠాల్లో. ఈ శక్తిపీఠాల్లో ఏ శక్తిపీఠం మీ దగ్గరలో ఉన్నా ఆ శక్తిపీఠానికి మీరు చేరుకుని మంత్ర సాధన చేయడం ఎంతో ఉత్తమం అన్నమాట. ఇంట్లో ఉండి మంత్రం సిద్ధి సిద్ధించిన వాళ్ళు చాలా తక్కువ. ఇంట్లో మంత్ర సాధన చేసి సిద్ధించుకున్న వాళ్ళు, సిద్ధక్షేత్రాలను ఆశ్రయించి సిద్ధించుకున్న వాళ్ళే చాలా చాలామంది ఉన్నారనమాట. ఇంట్లో మనం చేయలేమండి. ఎక్కువసేపు మనం కూర్చోలేము. మన మనసు ఏకాగ్రతగా ఉండదు. ఇంకొకటి ఏంటంటే ధ్యాన స్థితిలోకి మనం అస్సలు వెళ్ళలేము. రకరకాల డిస్టర్బెన్స్లు, ఇబ్బందులు, మన చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఆరా మనల్ని ఇబ్బంది పెడతా ఉంటుందన్నమాట. అందువల్ల నూతనంగా వచ్చేటువంటి మంత్ర సాధకులందరికీ కూడా నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఒక నాలుగు రోజులు కనీసంలో కనీసం ఒక నాలుగైదు రోజులు ఏదైనా క్షేత్రానికి వెళ్ళి, దగ్గర ఉన్న క్షేత్రానికి వెళ్ళి అక్కడ రూమ్ తీసుకొని అక్కడ ఉండి సాధన చేసుకోవడం చాలా ఉత్తమం అన్నమాట. లేదంటే ఇంట్లో ఉండి సాధన చేసుకుంటామండి, అవదండి మాకు అంత దూరం వెళ్ళలేమంటే ప్రత్యేకమైనటువంటి ఒక గదిని ఏర్పాటు చేసుకోండి. ఆ గదిలోకి మీరు తప్ప ఇంకెవ్వరు వెళ్ళకూడదు. మన మంత్రశాస్త్రంలో ముఖ్యంగా ఉందండి ఇది. ఎందుకంటే కొన్ని దేవతల మంత్రాలు ఇంట్లో చేయడానికి వీలు లేదండి. ఒకవేళ ఇంట్లో చేసే విధంగా అయితే ప్రత్యేకమైనటువంటి గది, లేదంటే ప్రత్యేకమైనటువంటి ఇల్లు, వేరే వాళ్ళు ఎవ్వరు కూడా అందులోకి రాకూడదు. అలాంటి పద్ధతులు ఉన్నాయండి. అందువల్ల ఏంటంటే ఆ దేవతా మంత్రాలు చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి గదన్నా పెట్టుకోవాలి. లేదంటే సిద్ధక్షేత్రానికైనా ఆశ్రయించి సిద్ధక్షేత్రానికి వెళ్ళిపోయి అక్కడ కొన్ని రోజులు ఉండి సాధన చేసుకోవడం ఎంతో ఉత్తమం అనమాట. స్వస్తి.